ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద అనేక బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతల ప్రయారిటీసు, ప్రాధాన్యాలు ఏంటి అనే విషయంలో chandrababu naidu కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ దీర్ఘంగా కసరత్తు చేయాల్సి ఉంది. ఒకవైపు చూస్తుంటే కనుక తెలుగుదేశం పార్టీ శ్రేణులు విజయోత్సాహంతో ఒక రకంగా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు చేసేందుకు, వైఎస్ఆర్ పార్టీ జిల్లా స్థాయి లేదంటే నియోజకవర్గ స్థాయి నాయకుల్ని దూషించేందుకు, వాళ్ళు గతంలో చేసినటువంటి అక్రమాలు కానీ లేదా దుశ్చర్యలు కానీ వాటికి ప్రతీకారం తెచ్చుకునేందుకు సమరోత్సాహంతో ముందుకెళ్తున్నారు. ఇంకోవైపు టీడీపీ అధిష్టానం స్థాయిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయి నాయకత్వం చేసినటువంటి చర్యలకి ప్రతిచర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతోంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణాన్ని ఇంకా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితే కనిపిస్తోంది. కానీ నిజానికి chandrababu naidu ప్రభుత్వం మీద ప్రజలుంచినటువంటిది బృహత్తరమైనటువంటి కర్తవ్యం. ఎందుకంటే రాష్ట్రం అప్పుల పాలైపోయింది, రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి బాగాలేదు, రాష్ట్రంలో అభివృద్ధి లేదు, నిరుద్యోగం పెరిగిపోయింది, ఇనే అనేక రకాలైనటువంటి సమస్యల్ని దృష్టిలో పెట్టుకుంటూనే పరిపాలనని చక్కదిద్దడానికి, గతాన్ని విడిచిపెట్టేటి భవిష్యత్తు దిశలో ఆయన బాటలు వేస్తారనే ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీని నెగ్గించారు. నిజానికి సంక్షేమ కార్యక్రమాలు పీక్ స్థాయికి చేరుకున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో. అనేక రకాలైనటువంటి వ్యక్తిగత లబ్ధికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి చాలా చాలా క్రిటికల్ డెసిషన్స్ తీసుకుంటూ సీరియస్గానే వ్యవహరించారు. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడిని ప్రజలు ఎన్నుకున్నారంటే ఆయన మీద ఉంచినటువంటి బాధ్యత చాలా పెద్దది. కానీ ఒకవైపు తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చూస్తుంటే కనుక దాని మీద ప్రయారిటీ సెక్టార్గా ఉపాధికి సంబంధించి, పరిశ్రమలు రావడానికి సంబంధించి, శాంతి భద్రతలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వ కార్యాలయాలు, అంటే ప్రభుత్వానికి స్థలాల్లో కట్టినటువంటి కార్యాలయాల మీద దృష్టి పెడుతున్నామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయాన్ని తొలి దశలోనే వచ్చిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వారం రోజుల లోపలనే కూల్చివేయడం, ఇక జిల్లాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యాలయాల మీద మాత్రం దృష్టి పెట్టి వాటిని కూల్చేస్తామని చెప్పడం. ఒకవైపు చూస్తే కనుక ప్రజావేదికను కూల్చేసి విధ్వంసకరమైనటువంటి పాలనకి శ్రీకారం చుట్టింది అప్పట్లో వైఎస్ఆర్ ప్రభుత్వము, అందువల్ల అది ఒక సూచికగా మారింది అని చెప్తూనే ఇప్పుడు తమ ప్రయారిటీలో ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు ఇతరత్ర అనేకం పక్కన పెట్టేసేసి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడైతే జిల్లాల్లో కార్యాలయాలు కట్టుకుందో, రాష్ట్ర కార్యాలయం కట్టుకుందో వాటిని కూల్చడమే తమ ప్రథమ కర్తవ్యం అన్నట్లుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడము ఒక తప్పుడు సంకేతాన్ని ప్రజలకి పంపేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అంతేకాకుండా జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జిల్లాలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, ఒక ఉద్రిక్తపూరితమైనటువంటి వాతావరణంలో తాము వైసీపీ మీద ప్రతీకారం తీసుకోవాలి అనేటటువంటి దిశలో ఉన్నాయి. రాష్ట్ర నాయకత్వము ఆ రకమైనటువంటి సంకేతాలు, రాష్ట్ర పార్టీ వైఎస్ఆర్సీపీ కార్యాలయాలను కూల్చివేయడము, జిల్లాల్లో ఉండేటటువంటి ఇతర ఇతర కార్యాలయాలకు నోటీసులు ఇవ్వడం, దీని ద్వారా ఆ సంకేతాలు జిల్లాల్లో ఉండేటటువంటి టీడీపీ శ్రేణులు కూడా వెళ్తే కనుక తాము కూడా ప్రతీకారం తీర్చుకోవచ్చు అనేటటువంటి సందేశాన్ని ఇచ్చినట్లు, ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా అవుతుంది. అది రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్కి పెద్ద సమస్యగా మారుతుంది. అంతేకాకుండా చట్ట ప్రకారం, అధికార యంత్రాంగం ప్రకారం నోటీసులు ఇచ్చి ఏ మేరకు చర్యలు తీసుకోవాలో అందు మేరకు న్యాయబద్ధమైనటువంటి రీతిలో న్యాయస్థానాల నుంచి కూడా అనుమతులు తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవనాలని, నిర్మాణాలని కూల్చేస్తే తప్పులేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి అదే అత్యంత ప్రధానమైనటువంటి అంశం కాదు. రాష్ట్ర ప్రజల బాగోగులు, సంక్షేమం, అభివృద్ధిని చూడటము, వాటిపైన దృష్టి పెట్టడం అనేది ఫస్ట్ ప్రయారిటీగా ఉండాలి. దాని దిశలోనే సంకేతాలు పంపాలి తప్పితే తమ ప్రయారిటీ అది కాదు అన్నట్టుగా పంపించి తప్పుడు సంకేతాలు పంపితే ప్రజలకి పైన మాత్రం కూడా చెడు ముద్ర పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పని అయితే చేసిందో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అదే పనులు చేస్తుంది, అదే రకమైనటువంటి చర్యలు తీసుకుంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి తేడా ఏంటి అనే ప్రశ్న తలెత్తితే సమాధానం చెప్పుకోవడం కష్టం. అందుకే ఈ దిశను చర్యలు తీసుకోవడం అనేది ఖచ్చితంగా తప్పుడు సంకేతాలు పంపించేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక తెలుగుదేశం పార్టీ ఎప్పటికైనా అప్రమత్తమై ఒక మంచి పని చేయడమే కాదు, మంచి పనినే చేస్తున్నామనేటటువంటి సూచన ఇవ్వడం కూడా మంచిదే. తెలుగుదేశం వర్గాలు కావచ్చు, తెలుగుదేశం అధిష్టానం కావచ్చు, అక్రమ నిర్మాణాలు ప్రభుత్వ స్థలాల్లో ఈ భవనాల నిర్మాణం జరిగింది వైఎస్ఆర్సీపీది, అందువల్ల కూల్చేస్తున్నాం అని చెప్తున్నారు. అయితే కూల్చడానికి ఒక పద్ధతి ఉంటుంది. కూల్చడం అనేది అదే మొట్టమొదటి ప్రభుత్వ ప్రయారిటీ కాదు. అందువల్ల నిబంధనలకు అనుగుణంగా ఇంతకాలము సంయమనం పాటించిన వాళ్ళు కొంతకాలము అంటే మూడు నెలలు పట్టచ్చు, ఆరు నెలలు పట్టచ్చు, న్యాయబద్ధంగా ఈ చర్యలు తీసుకున్నారు అనేటటువంటి సందేశం ఇవ్వాలి. అంతేకాకుండా ఆగ మేఘాల మీద అదేదో యుద్ధ ప్రాతిపదికన చేయాల్సినటువంటి చేపట్టాల్సినటువంటి చర్యగా మాత్రము ఉండకూడదు. ఇంకోవైపు తెలుగుదేశంలో కూడా అంతర్మథనం జరుగుతోంది. తెలుగుదేశం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచినటువంటి ఐదేళ్లలోనే జిల్లాల్లో పెద్ద పెద్ద భవనాలు కట్టుకుందంటే తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్లుగా అధికారంలో ఉన్నట్టు నలభై ఏళ్లుగా పార్టీ ఉన్నటువంటి పార్టీ జిల్లాల్లో తెలుగుదేశం పార్టీకి ఎందుకు భవనాలు కట్టలేదు అనే ప్రశ్న కూడా కొందరు కార్యకర్తల నుంచి ఎదురవుతుంది. అది పక్కన పెట్టిన వైఎస్ఆర్సీపీ భవనాలు కూల్చేయడం అనేది ప్రభుత్వానికి ఎప్పుడు కూడా ప్రాధాన్యతాంశం కాకూడదు. చట్టం, న్యాయం ఆ పరిధిలో చర్యలు తీసుకుంటూ అది ప్రజలకు సైతం చట్ట ప్రకారమే చర్యలు తీసుకున్నారనేటువంటి సంకేతం పంపాలి. రాజకీయ కక్షతో దురుద్దేశపూరితంగా ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేటటువంటి అనుమానం, సందేహాలకి తావివ్వకుండా అధిష్టానమే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. chandrababu naidu లాంటి దూర దృష్టి కలిగినటువంటి, రాజకీయంగా ఎత్తుకు పై ఎత్తులు వేసేటటువంటి వ్యక్తి ఇటువంటి దుందుడుకు తొందరపాటు చర్యల వల్ల పార్టీకి ప్రజల్లో ఏర్పడినటువంటి ఇమేజ్ని ఇంత తొందరలోనే నాశనం చేసుకోకుండా ఉండాలని, అందుకు రాజకీయంగా ఇచ్చేటటువంటి సూచన భవిష్యత్తులో రాజకీయ పార్టీలకు కూడా ఒక పాఠంగా కనిపించాలని కోరుకుందాం.